హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఆరవ నామం సర్వతంత్ర రూప. ఇది ఆరక్షరాల నామం. సర్వతంత్రాలు ఆవిడ రూపమే అయ్యున్నాయి. అది ఈ మాటకి మనం చెప్పుకోవాల్సినటువంటి అర్థం. సర్వమంత్రస్వరూపిణి అన్నప్పుడు మంత్రంలో ఉన్న చైతన్యం అంతా కూడా అమ్మవారేగా ఉన్నారు. సర్వయంత్రాత్మిక అన్నప్పుడు యంత్రంలో ఉన్నటువంటి శక్తి మొత్తం కూడా అమ్మవారే ఉన్నారు. అలాగే ఇప్పుడు తంత్రం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ తంత్రం అంతా కూడా అమ్మవారే. అమ్మ గురించి తంత్రం ద్వారానే మనం అసలు తెలుసుకోగలం. తంత్రం అంటే అర్థం తెలుసుకోవాలి. కొంతమంది వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏమండి వాళ్ళది తాంత్రికం అండి, వైదికం కాదండి, ఇలా కబుర్లు చెప్తారు. వైదికము తాంత్రికమే, దాన్ని ధర్మబద్ధం కాని విధానంలో మాట్లాడేది తాంత్రికమే. వైదికంగా యజ్ఞం చేయాలి అంటే అసలు యజ్ఞం ఎలా చేయాలో తెలియాలి కదండి. తంత్రం అంటే ఏంటి? ఏ విధానం ఏది ఎలా చేయాలి అనేది తంత్రం. తన్యతే విస్తార్యతే జ్ఞానం అనేన ఇది తంత్రం. ఇది తంత్ర శబ్దానికనే అర్థం. దీని ద్వారా జ్ఞానం, దేని ద్వారా జ్ఞానం విస్తరించి చెప్పబడుతూ ఉంటుందో దాని పేరు తంత్రం. తంత్రం అంటే అర్థం అది. ఈ యంత్రాలు తంత్రాలు అవన్నీ కూడా వేద సమ్మతమైనటువంటి తంత్రాలు. వేద విరుద్ధమైనటువంటి తంత్రాల జోలికి మనం పోకూడదు. వేద సమ్మతమైన తంత్రమే మన కోరికలు తీరుస్తూ ఉంటుంది, ఇహపరాలను మనకి ఇస్తూ ఉంటుంది. కనుక దాన్ని మనం స్వీకరించాలి. సృష్టిలో ఎన్ని మంత్రాలు, ఎన్ని యంత్రాలు, ఎన్ని తంత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే అని చెప్పటమే ఈ సర్వతంత్ర రూప అనేటువంటి నామానికి అర్థం. ఈ నామజపం వల్ల జ్ఞానం పెరుగుతుంది. ఏదైనా శాస్త్రం కానీ విద్య కానీ నేర్చుకునే ముందు ఈ నామంతో సరస్వతి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ సంపుటీకరణ చేసి మొదలు పెడితే అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. క్లిష్టమైన సమస్యలు ఉన్నప్పుడు ఈ నామాలను భక్తిగా జపం చేస్తే పరిష్కారం లభిస్తుంది. ఇది అంతా కూడా వనదుర్గా విద్యలో ఉన్నటువంటి భాగాలు. దీన్ని నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.